kumbarasi వారికి అక్టోబర్ 26, 27, 28వ తేదీల్లో P అనేటటువంటి వ్యక్తి ద్వారాగా మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అంటే P అనేటటువంటి అక్షరంతో ఎవరి పేరైతే మొదలవుతుందో వాళ్ళు మీ జీవితంలో ఆల్రెడీ ఉన్నారా, లేకపోతే కొత్తగా ప్రవేశిస్తారా, అసలు ఆ వ్యక్తి ప్రవేశం జరిగిన దగ్గర నుంచి కూడా మీ జీవితంలో మారబోయేటటువంటి మార్పులు చేర్పులు ఇవన్నీ చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలాగే ఈ 3 రోజుల్లో మీకు సంబంధించినటువంటి కొన్ని విషయాలు ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా వీడియోలో వివరించబడతాయి. ఈ వీడియో అనేది మీకు 100కు 1000% ఉపయోగమే తప్ప ఎటువంటి నష్టం అనేది ఉండదు. దీనివల్ల విలువైనటువంటి విషయాలు చాలా తెలుసుకుంటారనమాట. కాబట్టి kumbarasi వారు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. kumbarasi వారిది మనం గమనించినట్లయితే రాశి చక్రంలో వీరిది 11వ రాశి. వీరి రాశికి అధిపతి శని. kumbarasi వారు గత కొంతకాలంగా మనం చూసుకున్నట్లయితే వీరికేంటంటే సంతోషం అనేది అట్లా వచ్చి చివరికి అదేంటంటే వీరికి విషాదాన్ని మిగులుస్తుందన్నమాట. ఒక మంచి పని మేము చేశాము అని చెప్పేసి సంతోషపడతారు. అయితే ఆ సంతోషం ఏంటంటే శాశ్వతంగా ఉండట్లా, అది తాత్కాలిక సంతోషం మాత్రమే అవుతుందన్నమాట. తర్వాత అంటే మేము ఇంత పిచ్చి పని చేశామా అని చెప్పేసి మళ్ళీ ఆ విషయం గురించి బాధపడటం కావచ్చు. మళ్ళీ దాంట్లో అంటే జస్ట్ కొన్ని చిన్న చిన్న మార్పుల వల్ల కొన్ని క్షణాల్లో అవ్వచ్చు, కొన్ని గంటల్లో అవ్వచ్చు, లేకపోతే కొన్ని రోజుల్లో అవ్వచ్చు, భారీ మొత్తంలో నష్టాలు జరగటం అవ్వచ్చు. అనుకున్నది ఒకటైతే జరిగేది ఒకటనమాట. అట్లాగా వీరి జీవితంలో చాలా రకాలైనటువంటి అప్ అండ్ డౌన్స్ ఈ మధ్య చూసుకున్నట్లయితే మరీ ఎక్కువగా అవుతున్నాయి అన్నమాట. అంటే జీవితంలో ఒక్కొక్కసారి నిర్ణయాలు తీసుకోవటంలో కూడా ఇన్ని రకాల ఫెయిల్యూర్స్ జరుగుతాయి అని చెప్పేసేసి kumbarasi వారికే చాలా దారుణంగా ఇట్లా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే అసలు ఏ నిర్ణయం సరైందో అంటే కరెక్ట్ మంచి పర్ఫెక్ట్గా మేము నిర్ణయం తీసుకొని ఒక పని చేశాము అని చెప్పేసి సంతోషపడేలోగా తర్వాత అర్థమవుతుందన్నమాట మేము చేసింది ఇంత పిచ్చి పనా అని చెప్పేసేసి. కాబట్టి ఎప్పుడైనా సరే kumbarasi వారు ముఖ్యంగా ఏంటంటే ఏ నిర్ణయం అయినా సరే మీది మీరుగా తీసుకోండి. అది తప్పు కావచ్చు, ఒప్పు కావచ్చు. మీ నిర్ణయం అనేది మీరు 1కి 4 సార్లు ఆలోచించి కుటుంబ సభ్యులతో చర్చించి మీరు నిర్ణయం అనేది తీసుకోండి. అలా తీసుకున్నప్పటికీ కూడా ఒక్కొక్కసారి పొరపాట్లు అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇక అలాంటివన్నీ కూడా మన చేయి దాటిపోయినవన్నీ కూడా భగవంతుడిదే, సరే ఎందుకు జరిగిందో, ఏది జరిగినా కూడా మన మంచిదికే అని చెప్పేసి అలా అనుకోవాలన్నమాట. అంతేకాని మీరు బాధపడటం వలన ఎటువంటి ప్రయోజనం అనేది ఉండదు. ఎందుకంటే తెలిసి తెలియని టైంలో ఈ kumbarasi వారు ఎక్కువగా మానసిక సంఘర్షణ అనేది పడుతూ ఉంటారనమాట. జీవితంలో వారి యొక్క ఊహకు తగ్గట్లుగా వీరి యొక్క జీవితం అనేది ఉండదు. కాబట్టి చాలా వరకు కూడా సర్దుకుపోవటం అనేది అక్కడ ఎక్కువగా జరుగుతూ ఉంటుందన్నమాట. సర్దుకుపోవటంలో తప్పు లేదండి. సర్దుకుపోవటంలో కూడా దారుణంగా సర్దుకుపోవటం అంటేనే మనిషి యొక్క మనస్తత్వానికి అది దారుణంగా తట్టుకోలేనట్లుగా ఉంటుందన్నమాట. కాబట్టి సర్దుకోగలిగేవి సర్దుకుంటాం, కానీ సర్దుకోలేనివి కూడా సర్దుకోవాల్సి వచ్చినప్పుడు ఆ మనిషి యొక్క బాధ మాటల్లో చెప్పేది కాదనమాట. అలా జరుగుతూ ఉంటుంది kumbarasi వాళ్ళకి. అలా చాలా వరకు కూడా ఎన్నో రకాలుగా నష్టాలు కష్టాలు అనేవి గత కొంతకాలంగా చాలా ఎక్కువైనాయి అన్నమాట. భారీగా నష్టాలు, భారీగా అవమానాలు, భారీగా కోలుకోలేని దెబ్బలు ఇలాంటివి జరిగేసరికి వీరు మనస్తత్వం నుంచి అంటే చాలా వరకు కూడా నెగిటివ్గా వీరి మైండ్ అనేది వెళ్ళిపోతుంది. కాబట్టి కాకపోతే వీళ్ళు ఏంటంటే కొంచెం మానసిక ధైర్యం అనేది తెచ్చుకొని చాలా వరకు కూడా సరే ఏది జరిగినా కూడా మన మంచికి అని చెప్పేసేసి చివరికి రాజీ పడటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి వీరికి ఏంటంటే మంచి చెడులు బాగా తెలిసినటువంటి వ్యక్తులు. అయితే P అనే వ్యక్తి ప్రవేశం జరిగిన దగ్గర నుంచి అది వినే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు. అంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, విద్య, ఉద్యోగం, సంతానం లేకపోవటము, ఇలా మీకు ఏదైనా సమస్యలు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, గురువుగారి దగ్గర నుంచి సమస్యకు పరిష్కారం అనేది ఫోన్లోనే దొరుకుతుంది. మీ సమస్యను విని గురువుగారు మీ సమస్యకు తగ్గట్లుగా ప్రత్యేకమైనటువంటి పూజలు, పరిహారాలు అనేవి చేస్తూ ఉంటారు. కాబట్టి ఏదైనా సమస్య ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కి గురువుగారికి కాల్ చేసి సమస్య నుంచి బయటపడగలరు. ఇలా kumbarasi వారికి ఏంటంటే P అనేటటువంటి వ్యక్తి యొక్క ప్రవేశం అనేది వీరి జీవితంలో ఖచ్చితంగా ఉంటుందండి. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. ఇలా కుంభరాశిలో ఉన్నటువంటి పురుషులకి P అనేటటువంటి వ్యక్తితో ప్రవేశం అనేది జరగవచ్చు, లేదా కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీలకి P అనేటటువంటి వ్యక్తి యొక్క ప్రవేశం అనేది జరగవచ్చు అనమాట. అది ఎలాగైనా కానివ్వండి, వాళ్ళు బయట వాళ్ళ అయిన వాళ్ళ అన్న విషయానికి మనకి ఇక్కడికి వస్తే కనుక ఎక్కువ శాతం వచ్చేటప్పటికి వాళ్ళు బయట వాళ్ళే అయి ఉంటారనమాట. కొంతమందికి అయిన వాళ్ళల్లో కూడా ఉండి ఉండవచ్చు. ఎక్కువ శాతం అయితే మాత్రం బయట వాళ్ళలోనే ఈ P అనేటటువంటి వ్యక్తి యొక్క ప్రవేశం అనేది జరుగుతుందన్నమాట. వీరు వచ్చేటప్పటికి వీరికి ఏంటంటే పరిచయం మాత్రం చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. అంటే వీళ్ళతో పరిచయం జరగటం అనేది నిజంగా మా యొక్క అదృష్టము, వీళ్ళని కలవటం నిజంగా మా అదృష్టము, అసలు ఇన్నాళ్ళ నుంచి వీళ్ళు ఏమైపోయారా, ఇప్పుడేంటి ఇప్పుడు ఇంత లేటుగా పరిచయం అయ్యారు అని చెప్పేసి ఒక సంతోషకరమైనటువంటి బాధ, ఒక బాధతో కూడుకున్నటువంటి సంతోషము ఇలాగ కొత్తల్లో అయితే ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట.
అయితే ఇక తర్వాత తర్వాత కదా ఏదైనా సరే తొందరలో మనం అనుకునేది మొదట్లో జరిగేది ఎప్పుడు కూడా కరెక్ట్ కాదు. కానీ నిదానంగా నిదానంగా అసలు రూపాలు అనేవి బయటపడుతూ ఉంటాయి. అలా ఈ P అనేటటువంటి వ్యక్తి యొక్క అసలు రూపం అనేది ఈ kumbarasi వారికి నిదానంగా అర్థమవుతూ ఉంది. ఫస్ట్లో మాట మాట కలిపిన వాళ్ళు ఇక తర్వాత ఏదైనా సరే నో అని చెప్పటము, వీళ్ళని అవసరాలకు వాడుకోవటము, వీళ్ళని ఆర్థికంగా అంటే డబ్బు పరంగా మేము అప్పుగా డబ్బు ఇవ్వండి, మాకు కొంచెం అర్జెంటుగా అవసరమైనవి, మళ్ళీ వెంటనే ఇచ్చేస్తాము, పలానా డేట్ కల్లా మీకు ఇచ్చేస్తామని చెప్పి డబ్బులు అడగటము. సరే మరి ఈలోపు ఇంత స్నేహం అనేది కుదిరింది, మరి మాట మాట కుదిరింది, మరి ఇన్ని రకాలు జరిగినప్పుడు అవి డబ్బు కాడ ఇవ్వకపోతే మరి అది వారికి అవమానంగా ఉంటుంది కదా, నమ్మనట్లుగా ఉంటుంది. కాబట్టి వీరేంటంటే సరే పోనీలే అని చెప్పేసేసి డబ్బు సహాయం చేయటము, కాదని చెప్పలేక మొహమాటంతో అవ్వచ్చు, మంచితనం ఎక్కువైపోయి అవ్వచ్చు, అలా ఏంటంటే డబ్బు సహాయం చేయటం అవ్వచ్చు. వాళ్ళు ఏంటంటే ఆ టయానికి తీసుకున్న టయానికి ఇవ్వలేక, అంటే వాళ్ళు పలానా డేట్కి అని చెప్తారు కదా, ఆ డేట్కి మళ్ళీ నెల రోజులు గడిచినా కూడా వాళ్ళు ఇవ్వకపోవటము, వీళ్ళు అడగలేక సైలెంట్గా ఉండటము, చివరికి వీరికి పీకల మీదకి వచ్చినా కూడా వాళ్ళు ఇవ్వకుండా సైలెంట్గా ఉండటము, మరి డబ్బులు లేక సరే ఇవ్వలేదులే అని అనుకుంటే వారి యొక్క ఏ ఖర్చులు మానుకోరు, వారి యొక్క ఏ అవసరాలు మానుకోరు అనమాట. వాళ్ళు మాత్రం సంతోషంగా హ్యాపీగా జలసాగా బ్రతుకుతూ ఉంటారు. ఈ ఇచ్చిన వాళ్ళు మాత్రం ఇబ్బందులు పడుతూ ఉండాలన్నమాట. అలాంటివన్నీ కూడా kumbarasi వారికి ఏంటంటే స్వయంగా అర్థమైనవి. అడిగారు, అడిగినా కూడా ఒకసారి నో, రెండు సార్లు నో, ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళ దగ్గర నుంచి లెవ్వు అనే మాటే వస్తుంది. కానీ అయ్యో తీసుకున్న ఇవ్వాలన్న జ్ఞానము సంస్కారం కూడా అవతల వ్యక్తులకు లేకుండా పోయిందనమాట. ఇక చివరికి మాది తప్పు అని చెప్పేసి kumbarasi వాళ్ళు మానసికంగా బాధపడి ఇక వదిలేయటం అనేది జరిగింది. ఇవ్వనప్పుడు చేసేది ఏముంటుందండి, గొడవలు అయితే పెట్టుకోలేరు కదా. కాబట్టి మాదే తప్పు, రెండోసారి ఇలా చెయ్యకూడదు అని చెప్పేసి ఒక జ్ఞానం అనేది kumbarasi వారికి కలుగుతూ ఉంటుందన్నమాట. అలా ఫస్ట్ దెబ్బ ఏంటంటే ఈ P అనేటటువంటి వ్యక్తి ద్వారాగా ఆర్థికంగా దెబ్బ పడుతుందన్నమాట. అలా ఆర్థికంగా అప్పుల పరంగా వాళ్ళతో ఏంటంటే బిడ్డనిచ్చి పగ, సొమ్మునిచ్చి పగ అంటారు చూడండి. అలా ఒక రూపాయి వదిలించుకొని మరి వాళ్ళకి వీళ్ళకి ఆ సఖ్యత అనేది చెడిద్దనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే ఎవరికి సహాయం చేయాలో వాళ్ళకి చేయాలి, కానీ మంచితనం అనేటటువంటి పేరుతో నటించే వాళ్ళకి ఎప్పటికీ కూడా సహాయం అనేది చేయకూడదు. చేస్తే మాత్రం తర్వాత బాధపడాల్సి వచ్చేది కూడా మనమే. ఇక కొంతమందికి వచ్చేటప్పటికి ఈ P అనేటటువంటి వ్యక్తులు ఎవరంటే అత్తల రూపంలో, ఆడపడుచుల రూపంలో, తోడికోడళ్ళ రూపంలో, వేపరాళ్ళ రూపంలో, వియ్యంకుల రూపంలో, మామ రూపంలో, ఇట్లా మరుదుల రూపంలో ఇట్లా పరిచయం అవుతూ ఉంటారనమాట కొంతమందిని మనం చూసుకున్నట్లయితే.
అంటే ఆడపిల్లలకు, ముఖ్యంగా కుంభరాశిలో ఉన్నటువంటి ఆడవాళ్ళకి, వీళ్ళేంటంటే ఈ kumbarasi వారికి ఏంటంటే కొంచెం చిన్న వయసులోనే వివాహాలు అనేవి జరుగుతూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే 30 ఏళ్ళకి అలా దాటి చేసుకునే వాళ్ళు కూడా ఇప్పుడు ఈ రోజుల్లో ఉన్నారు. కానీ ఒక 10 ఏళ్ల ముందు మనం చూసుకున్నట్లయితే 20 ఏళ్ళకి, 25 ఏళ్ళకి, ఇంకా 20 లోపు చేసిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. అలా వివాహాలు జరిగితే వివాహాలు జరగంగానే వాళ్ళని పెద్దవాళ్ళని అనుకోకూడదు. ఎందుకంటే చిన్న వయసుల్లో వివాహాలు జరుగుతాయి కాబట్టి వాళ్ళకు లోక జ్ఞానం అనేది చాలా తక్కువగా ఉంటుంది. తెలిసి తెలియని వయసులో చిన్నపిల్లల మనస్తత్వం అనేది ఉంటుందన్నమాట. అలా వీళ్ళేంటంటే అత్తగారిళ్ళకి వెళ్ళిన తర్వాత వాళ్ళకేంటి ఒక భయంకరమైన వాతావరణం కలుగుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే కొత్త వ్యక్తులను చూస్తాము, వీరిదా తెలిసి తెలియని వయసు. అలాగా వారేంటంటే చిన్నపిల్లలు కాబట్టి నిజంగా వాళ్ళేంటంటే కొంచెం వాళ్ళకు మితిమించి రెస్పెక్ట్ ఇవ్వటము, ప్రతీది కూడా తెలియదు కాబట్టి చిన్నపిల్లలే కాబట్టి చిన్నపిల్లలాగా అడుగుతూ ఉండేసరికి అవతల వాళ్ళకు పెద్దరికం ఉన్నా కూడా అయ్యో చిన్నోళ్ళు కాబట్టి వాళ్ళు అలా అడుగుతున్నారులే అన్న కనీసం జ్ఞానం కూడా లేకుండా కోడల్ని కోడల్లాగే చూస్తూ ఉంటారు కొంతమంది అత్తలు. కొంతమంది ఈ రోజుల్లో మంచిగా చూసేవాళ్ళు కూడా కొంతమంది ఉన్నప్పటికీ కొంతమంది ఏంటంటే కోడల్ని కోడల్లాగే చూస్తారు, ఎంత చిన్నదైనా సరే. అలాగా తోడు కోడళ్ళంటే ఇక తోడేళ్లతో సమానం, అలా కావచ్చు, ఇలా ఆడబిడ్డలు కావచ్చు. ఇట్లా ఏంటంటే వీరి యొక్క అమాయకత్వాన్ని, వీరి యొక్క తెలిసి తెలియని తనాన్ని, వీళ్ళ యొక్క లోక జ్ఞానం తెలియనటువంటి తనాన్ని ప్రతి దాన్ని కూడా ఏంటంటే పిచ్చి వాళ్ళకలాగా నిర్ణయించి వీరి మీద ఏంటి చాడీలు చెప్పుకోవటము, ఏమి తెలియదని నవ్వుకోవటాలు, గుసగుసలు, వీరిని కామెడీగా మాట్లాడటం, ఎదురుగానే వీళ్ళ మీద జోకులు వేయటాలు అవ్వచ్చు, నవ్వటాలు అవ్వచ్చు, ఇట్లా చాలా రకాలుగా ఈ kumbarasi వారిని ఈ P అనేటటువంటి వ్యక్తులు ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నట్లుగా ఈ రూపాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గర నుంచి ఎక్కువ శాతం అవమానాలు ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. అంటే అర్థం చేసుకోవాల్సినటువంటి మనుషులే ఇలా ఎగతాళిగా చేస్తూ ఉంటారు, ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటారు. కనీసం వాళ్ళు చేసిన దానికి తిరిగి సమాధానం చెప్పాలన్న ఆ యొక్క వయసు కూడా వారికి లేదు. అంటే వయసును బట్టి ధైర్యము ఇలాంటివన్నీ కొంచెం మెచ్యూరిటీ వచ్చి అన్నీ అర్థమవుతూ ఉంటాయి అన్నమాట. కానీ వీరికి తెలిసి తెలియని వయసు అయ్యేటప్పటికీ అలాంటి వాళ్ళకి సమాధానం చెప్పటం కూడా వీరికి తెలియక వీరికేంటంటే వీరు ఇంకా భయపడటము, ఏడ్చుకోవటము ఇలాంటివి చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళ ముందలకి వెళ్తానికి సిగ్గుపడటము ఇలాంటివి చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. భయం భయంగా భయం భయంగా ఉండేవాళ్ళు. అలాగా చాలా వరకు కూడా ఎక్కువ శాతం ఈ కుంభరాశిలో వివాహమైనటువంటి కొత్తల్లో ఇప్పటికీ కూడా, అంటే కొత్తనే కాదండి, ఇప్పటికీ కూడా ఒక వయసు వచ్చినా కూడా అలా వీరి రూపంలో చాడీలు అనేవి, అవమానాలు అనేవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అంటే నలుగురిలో వీరిని ఏంటంటే వీళ్ళు కరెక్ట్ పర్సన్స్ కాదు, వీరు అబద్ధాలు చెప్తూ ఉంటారు. ఇంటికెళ్ళినటువంటి మనుషులకు కనీసం తాగటానికి మంచినీళ్ళు కూడా ఇవ్వరు, కనీసం కాసేపు కూర్చోమని కూడా అనరు. ఇంటికెళ్తే మనిషిని కాస్త టీ తాగుతావా కాఫీ తాగుతావా అని కూడా అడగరు అని చెప్పేసి వీళ్ళని ఏంటంటే ఒక పొగరబోతు వాళ్ళకలాగా, ఒక గర్వంగా ఉండే వాళ్ళకలాగా, పిలిస్తే కూడా పలకనటువంటి వ్యక్తుల్లాగా ఈ kumbarasi వారి మీద ఈ P అనేటటువంటి వ్యక్తులు ప్రచారం చేస్తూ ఉంటారనమాట. కాబట్టి అవతల వాళ్ళు కూడా అవన్నీ నిజాలను నమ్మేసేసి వీరిని కొంచెం విలువ తక్కువగా మాట్లాడటము, వీళ్ళని కొంచెం లెక్క లేకుండా చూడటం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. అలాంటివన్నీ కూడా ప్రతీది కూడా మరి ప్రతీది మనం నిరూపించుకోలేం కదండి. ఎందుకంటే చెప్పారో చెప్పలేదో మనకు క్లియర్గా తెలియదు, కానీ మన మనసుకు తెలుసు. వాళ్ళని చెప్పారా, ఇలా చెప్పారా, మా మీద మేము పొగరబోతోళమని చెప్పారా అని అయితే మనం వెళ్ళి ముఖాన్ని అడగలేం కదా, అడిగినా కూడా ఎవరు చెప్పరు కదా. అలాగా నలుగురిలో వీరికి ఏంటంటే అవమానాలు అనేవి చాలా ఎక్కువగా ఈ P అనే వ్యక్తుల ద్వారాగా జరిగినాయి అన్నమాట. ఇలా కొంతమందికి జరుగుతూ ఉంటుంది. ఇంకా కొంతమందిని గనక మనం గమనించినట్లయితే, ఎందుకంటే బయట వాళ్ళు కొంతమంది అవ్వచ్చు, ఇళ్లల్లో వాళ్ళు కొంతమంది అవ్వచ్చు, ఇట్లా రకరకాలుగా ఉంటూ ఉంటారు. కాబట్టి ఈ P అనేటటువంటి వ్యక్తులతో కొంతమందికి ఏంటంటే భార్యాభర్తల రూపంలో కూడా ఈ P అనే వ్యక్తులు kumbarasi వాళ్ళకు ఉంటా ఉంటారనమాట. భార్య కావచ్చు లేదా భర్త కూడా కావచ్చు అనమాట. ఇలా భార్యాభర్తలుగా ఉన్న వాళ్ళు కూడా ఏంటి అంటే భార్యే కదా ఏ మాట అయినా చెల్లిద్ది, లేదా భర్తే కదా ఏ మాట అన్నా కూడా చెల్లిద్ది, పెళ్ళైన తర్వాత ఇక ఎక్కడికి పోతారు, మనం ఏమన్నా కూడా సరే ఇక్కడే పడి ఉండాల్సిందే, మమ్మల్ని వదిలిపెట్టి వీళ్ళు ఎక్కడికి వెళ్ళలేరు, పుట్టిళ్ళకు వెళ్ళలేరు, కాదు కూడదని చెప్పి బయటికి వెళితే విలువ గౌరవం అనేది ఉండదని చెప్పేసేసి కొంతమంది ఏంటంటే అధికారంతో పెత్తనాలు చేస్తూ ఉంటారు, నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ ఉంటారనమాట. అలాగా తెగేదాకా లాక్కుంటూ ఉంటారు. అంటే అవతల మనిషి యొక్క ఇద్దరున్నారనుకోండి, ఇద్దరు గడుసు వాళ్ళు ఉండరుగా, ఇద్దరిలో ఒకళ్ళు మెతగ్గా ఉంటారు. అది భార్య అవ్వచ్చు లేదా భర్త అవ్వచ్చు అనమాట. భర్త మెతగ్గా ఉన్నాడు అనుకోండి, ఈ P అనే వ్యక్తి భార్య రూపంలో ఉంటే ఇక సాగించుకోవటం అనమాట. ప్రతి దాని మీద ఒక ఇంటికి కాస్త లేట్ అయితే ఏంటి ఇప్పుడు దాకా లేట్ చేసావు, ఎక్కడికి వెళ్ళావు, ఏం చేస్తున్నావు, ఎక్కడ తిరుగుతున్నావు, అసలు నువ్వు మనిషివేనా, అసలు నీకు సంపాదించడం చేతవుతుందా, ఇలాంటోడిని చేసుకుంటానని నేను కల్లో కూడా అనుకోలేదు, నా లైఫ్ అంతా కూడా పాడైపోయింది అని చెప్పేసి వేపుకు తినే భార్యలు కూడా ఉన్నారనమాట. అంటే వీళ్ళు సంపాదిస్తే ఆ రోజు వీళ్ళని పెద్ద ఇది చేసేస్తారు, సంపాదించకపోతే పనికిరానోళ్ళు అయిపోతారనమాట. అంటే సంపాదనను బట్టి మనిషి యొక్క విలువలు ఆధారపడి ఉంటాయి. అక్కడ మనిషికి మనిషిగా గుర్తింపు లేదు, డబ్బుకు ఉంది గుర్తింపు. అలాగా చాలా రకాలుగా భార్యలు ఇట్లా ఇచ్చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఎప్పుడు కూడా డబ్బు అనేది ఇవ్వాలంటుంది, రేపు పోతుంది. కాబట్టి ఇక్కడ డబ్బును కాదు ప్రేమించాల్సింది, మనిషిని ప్రేమించాలి, మనిషిని అర్థం చేసుకోవాలన్నమాట. ప్రతిరోజు ఒకేలాగా ఉండదు కదండి.
ఒకరోజు వస్తాయి ఒక రూపాయి, ఒక్కొక్క రోజు రాకపోవచ్చు. చేసినప్పుడు ఆ రూపాయితోటి మీకే కదా పొదుపు చేసి ఏదో ఒక బంగారు నగవ్వచ్చు, లేకపోతే ఏదన్నా భూమో స్థలమో పొలమో ఏదో ఒకటి కొని పెడతారు కదా. ప్రతిరోజు కొనాలంటే అది ఎవరి వల్ల కాదుగా. అలాగా అది అర్థం చేసుకోకుండా ఏంటంటే పెట్టిన రోజు పెళ్ళికూడు లేకపోతే ఏదో అంటారు చూడండి, అలా మాట్లాడుతూ ఉంటారనమాట. కాబట్టి అది కరెక్ట్ కాదు. అలాగా దానివల్ల ఏంటంటే మీరు దాన్ని ప్రేమ అనరు. ప్రేమ అంటే అవతల మనిషికి సంతోషాన్ని ఇచ్చేలాగా ఉండాలి, కానీ మాటలతో దెబ్బ కొట్టకపోయినా కూడా మాటలు చాలా గట్టిగా తగులుతూ ఉంటాయి అన్నమాట. అవతల మనిషికి బాధను కలిగించేటట్లుగా ఉండకూడదు. ఏమన్నంటే దాన్ని ప్రేమ అంటారు. ప్రేమ అంటే బాధ పెట్టేలాగా ఉండకూడదు, అర్థం చేసుకునేటట్లుగా ఉండాలన్నమాట. కాబట్టి అలాంటి మాటలు ఏదన్నా ఉంటే మార్చుకొని అవతల మనిషిని ప్రేమగా దారిలోకి తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకుంటే వాళ్ళు ఇంకా మీరు చెప్పినట్లుగా వింటారు, మీ లోకంలో ఉంటా ఉంటారనమాట. అలా కొంతమంది ఆడవాళ్ళు మారాలి, ఎందుకంటే మీ మంచి కోసం ఇక్కడ మీకు చెప్పటం అనేది జరుగుతుంది. అలాగే కొంతమంది ఆడవాళ్ళు ఓర్పుగా ఉంటుంటే మగవాళ్ళు పెత్తనం చేస్తూ ఉంటారు. ఏదన్నా చెల్లిద్ది, ఏదన్నా సరిపోయిద్ది అని చెప్పేసేసి బయట ఎవరెవరినో ఊహించుకుంటూ అవన్నీ తెచ్చి వీళ్ళ మీద రుద్ది వీళ్ళని తిడుతూ ఉంటారనమాట. అది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆడవారు ఊహలు వేరు, నిజాలు వేరు. ఎవరో ఏదో తప్పు చేశారని చెప్పి ప్రతి ఒక్కరిని అలా ఆలోచించడం అనేది చాలా పొరపాటు అనమాట. ఎవరో దుబారా చేశారని వాళ్ళకులాగా వీళ్ళు దుబారా చేస్తారని అనుకోవటం పొరపాటు. కాబట్టి ఎప్పుడైనా సరే మీ కుటుంబ పరిస్థితిని బట్టి ఆ మనిషిని మీరు అంచనా వేసి మీరు మాట్లాడాలి, కానీ ఎక్కడో ఏదో జరిగిందని అదంతా మనసులో పెట్టుకొని ఇంట్లో చూపించడం అనేది కరెక్ట్ కాదు. బయట విషయాలను బయటే వదిలేసేయాలి, కానీ ఇంటి లోపల దాకా తీసుకొచ్చుకోకూడదు. గడప అవతలే వదిలేసి రావటం అనేది మగాళ్ళు కూడా నేర్చుకోవాలి. మీకోసం మిమ్మల్ని నమ్ముకొని వచ్చినటువంటి భార్యను, పిల్లల్ని ప్రేమగా చూసుకోవాలన్నమాట. అలాగా ఇది కొంతమందికి వర్తిస్తాయండి. ఎందుకంటే కుంభరాశిలో ఎక్కువ శాతం భార్యాభర్తలు చాలా ప్రేమగా ఉంటారు. కాకపోతే ఒక్కొక్క చోట ఇలాంటివి అనేవి జరుగుతూ ఉండి చాలా ఇబ్బందులు పడటం అనేది జరుగుతుంది. దానివల్ల మీ కుటుంబంలో సమస్యలు ఎక్కువగా పెరుగుతాయి. కాబట్టి అలాంటివి లేకుండా ఉండటం కోసమే మీకోసం ఈ మాటలన్నీ చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి P అనే వ్యక్తులు అలా ఏదన్నా ఉంటే మీ యొక్క పొరపాట్లను సరిచేసుకొని ఆ ప్లేస్లో మీరు కనుక ప్రేమ చూపించినట్లయితే అసలు మిమ్మల్ని ఎవ్వరు కూడా ఏ రకంగా చేయాలనుకున్నా కూడా మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే వెళ్ళిపోతారండి. అది మీరు అర్థం చేసుకోండి. ఇలా భార్యాభర్తలు తప్ప ఇక మిగిలిన వాళ్ళు ఏ రిలేషన్లో ఉన్నా సరే, అంటే అది ఫ్రెండ్స్ రూపంలో అవ్వచ్చు, లేదా ఇట్లా బంధువుల రూపంలో అవ్వచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళ రూపంలో అవ్వచ్చు, ఇందాక మనం చెప్పుకున్నట్లు అత్త తోడు కోడళ్ళు, ఆడపడుచులు, అత్తామామలు, వియ్యంకుళ్ళు, వేపరాళ్ళు, ఇట్లా ఇక మిగిలిన వాళ్ళు ఎవరైనా కావచ్చు. అలాంటి వాళ్ళతో ఏంటంటే కాస్తంత మీరు మాటలు తగ్గించండి. పూర్తిగా దూరం పెట్టేసే బంధాలనైతే దూరం పెట్టేసేసేయండి. లేదు వాళ్ళ మొఖాలు మేము చూడాల్సిందే, వాళ్ళతో తెంపుకోవటానికి మాకు కుదరదు అని అనుకున్న వాళ్ళు ఏంటంటే మాటలు తగ్గించేసి మీ యొక్క గౌరవాన్ని మీరే పెంచుకోండి. ఎందుకంటే విలువ తెలియని వాళ్ళ దగ్గర ఎంత మాట్లాడితే అంత చులకనైపోయే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఎవరితో ఎలా ప్రవర్తించాలా అన్నది నేర్చుకుని మీరు ప్రవర్తించడం వలన మీ జీవితం అనేది సాఫీగా ఉంటుంది. లేకపోతే మాత్రం మీకే ఎక్కువగా స్ట్రెస్ ఇలాంటివన్నీ కూడా పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అవి సరి చేసుకోండి. భార్యాభర్తలు అయితే ఒకరినొకరు అర్థం చేసుకోండి, ఒకరినొకరు ప్రేమించుకోండి, ప్రేమను చూపించే విధానాన్ని కూడా తెలుసుకోండి. అలా తెలుసుకోవటం వల్ల మీ జీవితం అనేది సాఫీగా ఉంటుంది. అలా కాకుండా తెగిపోయేదాకా లాక్కుంటే ఏ బంధమైనా సరే తెగిపోతుంది. కాబట్టి ఓర్పు సహనం అనేది సంసారంలో తప్పనిసరి. అలా కాకుండా అంటే ఏ బంధాలనైనా వదులుకోవచ్చు, కానీ భార్యాభర్తల బంధం వదులుకుంటే మాత్రం చివరికి ఒంటరి వాళ్ళలాగా మిగిలిపోవాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. వెనకమాల ఎంత డబ్బు ఉన్నా, ఎంత తల్లిదండ్రులు చూసుకునే వాళ్ళు ఉన్నా, తోబుట్టువులు ఉన్నా, ఎవరు ఉన్నా కూడానండి ఎవ్వరు కూడా తోడు నీడ కారనమాట. తల్లిదండ్రులే కాల్చుకు తింటారు, తల్లిదండ్రులే అత్తామామల్లాగా మారే అవకాశం అనేది ఉంటుంది. వివాహం కానంత వరకు ఆడపిల్లను ప్రేమగా చూస్తారు, కానీ వివాహం అయ్యి జీవితం పాడైపోతే మాత్రం ఆ ఆడపిల్లకు పుట్టిల్లే నరకంగా మారుతుందనమాట. అన్నాదమ్ముళ్ళే రకరకాలుగా అవమానిస్తూ ఉంటారు. వారికి వచ్చినటువంటి భార్యలు ఎందుకు అర్థం చేసుకుంటారు? రక్త సంబంధానికే లేని శ్రద్ధలు బయట నుంచి వచ్చిన వాళ్ళకు ఉంటాయి. ఒక్కసారి ఆలోచించండి. కన్నోళ్ళకి కక్కినోళ్ళకే ఎక్కువైపోతే, రక్త సంబంధానికే పనికిరాని వాళ్ళు అయిపోతే బయట నుంచి వచ్చే వాళ్ళు అర్థం చేసుకోవాలని అనుకోవటం కూడా తప్పనమాట. కాబట్టి సంసారం అనేది ఎప్పుడు కూడా సర్దుకుపోవాలన్నమాట. లేదు అవతల మనుషులు అస్సలు అర్థం చేసుకునే వాళ్ళు కాదు అని అనుకుంటే అది గత జన్మలో చేసుకున్నటువంటి కర్మ అనుకొని పక్కకు వచ్చేసేసి బ్రతకతం తప్ప చేయగలిగేది ఏమీ లేదండి. కానీ ఎక్కువ శాతం ఏంటంటే చాలామంది తెలిసి తెలియని తనాలతో చాలామంది లైఫ్స్ని పాడు చేసుకుంటున్నారు. కాబట్టి అలాంటి ఆవేశాలను తగ్గించుకొని డబ్బు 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 అని ఎంతసేపటికి డబ్బే కాకుండా మనుషులను కూడా అర్థం చేసుకొని ప్రేమగా ఉండటం అనేది నేర్చుకోవాలన్నమాట. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. ఇలా ఈ P అనేటటువంటి వ్యక్తి మాత్రం మీకు రకరకాలుగా పరిచయం అయి ఉండవచ్చు. మరి అందులో మీకు ఏ రిలేషన్తో పరిచయం ఉందనేది తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే కొంతమందికి లవర్స్ రూపంలో కూడా పరిచయం అయి ఉండవచ్చు. అది వివాహం కాకముందలు అవ్వచ్చు, ఇట్లా పరిచయం అయి ఉండి వాళ్ళతో తెగిపోవటం అవ్వచ్చు, ఇట్లా వాళ్ళ గురించి కొన్నాళ్ళు డిప్రెషన్లో ఉండి కాస్త ఇప్పుడిప్పుడే కోలుకోవటము, ఇలాంటివన్నీ కూడా జరిగి ఉండొచ్చు అనమాట. అయితే ఎక్కువ శాతం ఈ P అనే వ్యక్తి ద్వారాగా మాత్రం మనశ్శాంతి అనేది ఉండదు. ఇది మాత్రం నిజం. అది ఏ రిలేషన్లోనన్నా ఉండనివ్వండి, సర్దుకుపోవచ్చు, ఏదన్నా కావచ్చు, కానీ మనశ్శాంతి అయితే మాత్రం ఖచ్చితంగా ఎక్కువ శాతం ఉండదు. కాబట్టి ఇలా అయితే మాత్రం జరుగుతుందండి P అనే వ్యక్తి ద్వారాగా. ఈ 3 రోజుల్లో అయితే మీకు ఈ విషయాలన్నీ చాలా బాగా అర్థమవుతాయి. అలాగే ఈ 3 రోజుల్లో మీరు బాగా బిజీగా ఉండే అవకాశం అనేది ఉంది. డబ్బు కాస్త కూస్తో చేతికి అందే అవకాశం అనేది ఉంటుంది. గతంతో పోల్చుకుంటే పర్వాలా, కాకపోతే ఎక్కడో ఏదో ఎదురవుతూ ఉన్నాయి, మనశ్శాంతి అనేది మాత్రం కరువు అవుతుందన్నమాట. అది ఎక్కడ ఏంటనేది మీరు సరి చేసుకోండి. ఎందుకంటే జీవితం అంటే ఎంతసేపటికి పోరాడటమే కాదు, మనకి మనం తృప్తిగా బ్రతకటం కూడా ముఖ్యం అన్నమాట. కాబట్టి ఎక్కడ ఏదో అని చెప్పేసేసి పొద్దుగూకులు ఆలోచించడం కూడా కరెక్ట్ కాదు. పైన భగవంతుడు రాసి పెట్టాడు, జరగాల్సింది జరుగుతుంది. దైవాన్ని నమ్ముకోండి, ప్రశాంతంగా ఉండండి, టెన్షన్ పడమాకండి, ప్రశాంతంగా తినండి, ప్రశాంతంగా నిద్రపోండి. ఏది జరగాలనుకుంటే అది జరుగుతుందని చెప్పి హాయిగా ఉండండి. దైవనామస్మరణ చేసుకోండి, దైవానికి పూజలు చేసుకుంటూ ఉండండి. మంచి అంటే మీ యొక్క మంచి మనస్తత్వమే మిమ్మల్ని ఎప్పటికీ కాపాడుతూ ఉంటుందన్నమాట. ఇలా మీరు ఎవరిని ఇబ్బంది పెట్టే వ్యక్తులు కాదు కాబట్టి మిమ్మల్ని ఆ భగవంతుడు ప్రతిసారి కూడా కాపాడుతూ ఉంటాడు. మీకైతే పెద్దగా ఇబ్బందులు అయితే ఉండవండి. మనశ్శాంతి అనేది కూడా పూర్తిగా అది పోయినప్పటికీ కూడా ఖచ్చితంగా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం వలన మీకు అన్నీ కూడా నిదానంగా అన్నీ అర్థమయ్యి ఆ మనశ్శాంతి కూడా మీకు సొంతం అవుతుందన్నమాట. ఇలా ఇదైతే ఈ 3 రోజుల్లో మీకు జరుగుతుందండి. అర్థమైంది కదా ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కామెంట్ బాక్స్లో P అనే వ్యక్తితో ఉన్నటువంటి ఆ బంధం ఏంటి అనేది మీకు వాళ్ళకి ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. అలాగే కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది కదా, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మరికొంతమందికి వీడియో చేరేలా చేసి, ఎందుకంటే కొన్ని కొన్ని విలువైనటువంటి విషయాలు ఇంకొంతమంది ఉపయోగించుకుని వారు కూడా మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.